ట్టాలు మా ఊరి బండ గుర్తులు చుట్టూర బొగ్గు కుప్పలు సుత్తే గాని కనిపించని ఊరు మా ఊళ్ళే గాలి సుత కర్రెగుంటది ఆంజనేయ స్వామి మా కింది వాడ దైవం మా ధైర్యం ఎప్పుడూ బాయి మీద దద్దరిల్లే బాంబుల సప్పుడు ఇది మా వీర్లపల్లి

వస్తాపుడు తాగుడు రోజు పోరు ఏంటనే అయితే పోయలేకుంటే నీ తాగుడు పాడుగాడు నీ తాగుడు నా సాగు వచ్చింది పిల్చేదే నాతో అయితే ఇది మందే అయినా ఎవరెక్కడ తాగాలనేది మాత్రం కులాన్ని బట్టి బార్ గడప నిర్ణయిస్తుంది గిదంతా చూసి మందు పిచ్చలం అనుకోకుంటే మందంటే మాకు ఇసనం కాదు అలవాటు పడిన సాంప్రదాయం కనకయ్య సిల్క్ బార్ ఉన్నారు మా ఊళ్ళే సర్పంచ్ కంటే ఎక్కువ ఈ ఉత్సవానికి విజయం చేసినటువంటి నా అన్నదమ్ములకు ఆడబిడ్డలందరికీ ముందుగా నేను మంచు పాలన నిషేధాన్ని ప్రకటిస్తున్నా వేర్లపల్లి కథ ముగిసిందిరా నేను సూరిగాడు నా దోస్తు నా గుండెకాయల సగం మందులేని మొదటి దసరా ఎవడానందంగా లేడు నేను తప్ప వెన్నెల ఇది నా దోస్తే రోజు దోస్తు లెక్క కనిపించేది ఆయాల నిండు వెన్నెల లెక్క కనిపించింది పద్మస్థాన ఎన్నిసార్లు వస్తావే వారు ఇట్రా ఇంకోసారి ఊదినావంటే ఈ ఒలుగుతూడు రే అంటిచరా మంచి అయితే అందుకేందిరా ఉన్నది కావాలంటే పదవి వాడి ఇంకా తెప్పిస్తా కానీ వాస్తుకున్న జాగ్ కావాలి కదా పెద్దనంబయ్య మా ఊరి సర్పంచ్ ఆయన సవతి కొడుకులు రాజన్న శివన్న పదవిలో లేని నిలువ బార్లో ఉందని ఎప్పటి నుంచి మీద కన్నేసిండు పెద్దనంబయ్య సర్పంచ్కి గెలిచిన నూనె దగ్గరనే బారు ఉంటది తర్వాత ఎవరికి గెలిస్తే ఆ దగ్గర ఉంటది ఏమంటారు బార్ చేయజారితే మళ్ళా వెనకకి రాదని అర్థమైన కనకయ్య ఒక్కసారిగా ఊగిపోయిండు కానీ మందు లేక ఎండిపోయిన జనాల గొంతులు కనకయ్య గోడ్ను పట్టించుకోలేదు నువ్వు ఊరిని మందులో ముంచాలనుకుంటే మద్దతు వేరే దారి లేదు అన్న మందు కోసం అందరు ఎట్లా చదువుతాలో చూడు నంబయ్య రాజకీయానికి కనక అడ్డంగా చిక్కిండు చివరికి మందే గెలిచింది ఆడికెళ్ళి పేర్లపల్లి కథ మారింది రే రేమి కూడా చెప్తా ఎవరికి చెప్పొద్దు నేను వినలేన ఐ లవ్ యూ అన్నారా ఆ రోజు అర్థమైంది సూర్యగాడు అంటే నాకు ఎంత ఇష్టం అని సూర్యగాడు కావాలన్నా వెన్నెలు కావాలన్నా అంటే బ్యాంక్ చర్ సూర్యగాడి కావాలంట వారం పది నెలలు దానికే సెలవులు ఇస్తాను ఇంటికి వారి నంబయ్య కాష్టం సల్లారక ముందే సవితి కొడుకుల నడు మా చచ్చి బయటపడ్డది ఊరి పెద్దలు ఆశన వంచిన తలకగా బార్ని వంచలేకపోయింటారు అందుకే సర్పంచ్ గా గెలిచిన ఉందే బారని వెనకట పెద్ద నంబయ్య చెప్పిన మాటే ఇళ్ళ సమస్యకు ఓ దారి చూపించింది గా ఒక్క మాట మా ఊరి రాజకీయాన్ని ఒకే కుటుంబానికి పరిమితం చేసింది బార్ మీద ఉన్న జెండా గుర్తుని జీల్చి ఉంగరం చెవిపోగు గుర్తులుగా మార్చుకున్నారు పదవున్న ఉందే బారని రాజని అనుకున్నాడు కానీ బార్ని వాడిన ఉందే పదవని శివన్న నమ్మిండు రాజన్న చెప్పిన మాటల కన్నా శివన్న పోషన మందే జనాలకి ఎక్కువ ఎక్కింది ఆఖరికి మందే గెలిచింది గెలిచింది శివన్నే ఆయన రాజన్న చిత్తుగా ఓడిపోని కారణం మాత్రం పెదనంబయ్య ఒకే ఒక్క మనవుడు శివన్న కొడుకు తూర్పు గుట్ట చిన్న వీర్లపల్లి బీర్లపల్లి కథమారిణికి మూల కారణం

అవరా ఇద్దరిని గడి ఇంకా అత్తలేడేంద్ర ఆయన గురించి తెలిసిందే కదరా ఆడు తాగాలి తాగింది ఏంద్రా గీడున్నాం ఏం లేదురా మేము పొద్దున బగ్గా తాగి ఓ పోలీసు అని కొట్టినాం కొట్టుడు తప్పు కాదురా అందుకే లోపలేసిల్లు పోలీసు అని పెట్టిర్రా మన్నీ నాకు లేదా రా లుంగెత్తి కట్టి ఎవరిని ఎవ్వన్న కొట్టుడు దిగినాక గదే లుంగి దించి ఆగమాగం చేసిడు ఆ చేంది రా ఈ కోస పోరగాలెట్టు రమ్మను రా రా ఇవ్వాలా అయిపోయినవు నాకు కొనుక్కును సార్నేకి రానువురా సార్ ఈడే సార్ నన్ను కొట్టింది గ అందుకో రేగది మన కోసమేరా పిత్రి పడుకో సార్ మా నాయనమ్మ తోడు ఒక్క దెబ్బ పట్ట చచ్చిపోతా రెండో దెబ్బ పడే పని చూతలేదు సీద వందల గడ్డకి హిడిషయ్య సార్ నీ కాళ్ళు మొక్తాయ్యా ఈ నిన్ను కొట్టిండా లాటిన్ చుస్తానే అనుకుతాడు చూను Rama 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 ram, అరే సూరిగా నమస్తే పెండ్లం పురోగాలు మంచిగా ఉన్నారే నన్ను ముందుగల బీడి పడే షిగ్గుండాలరా బొగ్గు దొంగతనం చేసి పండేదందుకు పోరాగాండ్ల గుడ్లు దొబ్బేసే నువ్వే మాట్లాడాలి సాగుకారి సాగుకారీ లొల్లి పెట్టుకుంటే చింత పంట బయట బయటపడ్డట్టుంటది గాని దేనికచ్చినా చెప్పు ఓ దేతా వని మంట హ టేలమంగట బీడీ అడిగినట్టు అడుగడేందిరా ఏయ్ ఇత్తవా ఇయ్యవా ఈ ఎనరా బై చల్ నియ్యవా బురిగడు ముద్దడితో ఇయ్యవా నే రేను కట్టా నేను ఆడ కావాలకట్టా అమ్మ తోడు దారనిగా ను అయిపోయినా రాయాల సూరిగా ఈ డిషిపెటూ రేకపోతే సత్తా ఉన్నా చేతిలో ఆగురు పితలు జా